భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనాలు కోలాహలంగా కొనసాగుతున్నాయి. ఒక్కొక్క గణనాథుడు ట్యాంకు బండు వైపు వెళ్తూ ఉన్నారు. సాగర తీరం మొత్తం కూడా గణనాథులతో నిండిపోయింది. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య గణనాథుడు గంగమ్మ చెంతకు చేరుతూ ఉన్నాడు. ఇక భాగ్యనగరంలో కొనసాగుతున్న గణేష్ నిమజ్జనోత్సవాలకు సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, చూస్తున్నాం ఒక రకంగా వేడుకలు చూస్తుంటే యువతలో జోష్ కనిపిస్తోంది. హైదరాబాద్ యువత అంటే కేరింతలే కాదు, ఒక రకంగా గణనాథుల్ని ప్రతిష్ఠించిన దగ్గర నుంచి మళ్ళా గణనాథుని సాగర తీరం చేర్చే వరకు ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. ఇందులో భాగంగా ఒక టీమ్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా కనపడుతోంది. భాగ్యనగర యువత ఒక స్ఫూర్తిగా కూడా కనపడుతూ ఉన్నారు. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
హండ్రెడ్ పర్సెంట్ వంశీ, మీరు అన్నట్టు హైదరాబాద్ లో అసలు వినాయక నిమజ్జనోత్సవాల అన్ని కూడా కళ్ళ పండుగ సాగుతున్నాయి. ముఖ్యంగా దేశంలో ఒకప్పుడు ముంబై గురించి చెప్పుకునేవారు, కానీ ఇప్పుడు ముంబైని తలదండేలా మన హైదరాబాద్ నగరంలో, మన భాగ్యనగరంలో ఈ వేడుకలు జరుగుతాయి. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది హైదరాబాద్ ను మినీ ఇండియాగా, అంటే ఇక్కడ గుజరాత్ నుంచి మనకు కన్యాకుమారి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు గుజరాత్ నుంచి మనకు అస్సాం వరకు, అంటే అంతా అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉంటారు. కాబట్టి అన్ని సంస్కృతితో కూడుకున్నటువంటి వేడుకలు ఇక్కడ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఎన్ని సంస్కృతులు ఉన్నా మళ్ళీ ఈ నిమజ్జనోత్సవం వచ్చేసరికి మాత్రం అందరూ కలిసిమెలిసి ఈ పండుగను ఆ చాలా ఒక భక్తి భావంతో జరుపుకుంటారు. ప్రస్తుతం అయితే నేను ఆ క్రేన్ నెంబర్ ఫోర్ ఏదైతే ఈరోజు ఖైరతాబాద్ గణనాథుడి యొక్క నిమజ్జనం జరిగిందో ఆ క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద ఉన్నది ఉన్నాను. ప్రస్తుతం అయితే నిమజ్జనోత్సవం కన్నుల పండుగ సాగుతోంది. మొత్తం మనకు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాలు, ఇటు ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతాన్ని కూడా గణేష్ బొప్ప మోరయ అనే నినాదాలతో మారుమవుతుందని చెప్పాలి. అయితే ఈసారి ఖైరతాబాద్ నిమజ్జనోత్సవం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని, అంటే ఒంటి గంట నుంచి రెండు గంటల లోపు, మధ్యాహ్నం రెండు లోపు పూర్తి చేయాలని కూడా అది పూర్తిగా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. ఇక బాలాపూర్ సంబంధించి కూడా ఈసారి నాలుగు సాయంత్రం నాలుగింటికే ఈ నిమజ్జనోత్సవం కూడా ముగిసింది. దీంతో వాళ్ళు అనుకున్న లక్ష్యం అయితే పోలీసులు కానీ అధికారులు కూడా లక్ష్యంతో ఆ పూర్తి చేయగలిగారు. కానీ మరి ఆ అప్పటి వరకు కూడా నిమజ్జనోత్సవం కూడా ఆపారు కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే కొంచెం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకుంటున్నాయి గణనాథులన్నీ కూడా వరుసగా మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే వేగం పుంజుకుంటుంది. ఆ ఎందుకంటే ఈ రోజు ఈసారి కూడా ఖచ్చితంగా రేపు ఉదయం పదకొండు గంటల వరకు దాదాపు ఈ నిమజ్జనోత్సవం అంటే పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఏర్పాట్లు ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు సందర్భంగా ఇటు కేంద్ర ప్రభుత్వం ఆ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో అటు వేడుకలు జరిగాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ వేడుకలు చేసింది. ఇట్లా పోలీసులకైతే కొంత ఇది కత్తి మీద సవాల్ లాంటిది. అంటే చాలా ఆ పెద్ద మొత్తంలో పోలీసులు ఎటు చూసినా, అంటే గణనాథులు ఏ విధంగా కనిపిస్తున్నారో ఎటు చూసినా పోలీసులు కూడా అదే విధంగా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కన్నుల పండుగగా ప్రస్తుతం ఈ నిమజ్జనోత్సవం సాగుతుంది. చూడొచ్చు ఒక్కసారి మనం వరుసగా వాహనాల్లో గణనాథులు వస్తున్నారు.
గణనాథుడు మోడుకి చేరుకునేటువంటి అపురూపమైన దృశ్యాలు చూడడం కోసం చాలా మంది భక్తులు కేవలం నగరాలే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల వారు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారంటే అది అతిశయోక్తి కాదు. అంత కన్నుల పండుగ మన హైదరాబాద్ లో ఈ నిమజ్జనోత్సవం సాగుతుంది. దీనికోసం అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు చాలా పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. ఎక్కడా ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల చర్యలు కూడా చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిఘా నీడలో ఈ యొక్క వేడుకలు కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు వేల మంది పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటు సీసీ కెమెరాలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈ యొక్క ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇంతకుముందు చెప్పినట్టుగైతే ఈ వేడుకలను అయితే చాలా శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఎటు చూసినా మనకు ఆ గణపతి బప్ప మోరయ నినాదాలతోనే ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి ప్రస్తుతం నగరవ్యాప్తంగా కనిపిస్తుంది. ముఖ్యంగా హుస్సేన్ సాగర్ ఇటు మన భక్తులతో కిటకిటలాడిపోతుందని చెప్పాలి. ఈసారి వాతావరణం కూడా సహకరించి చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి ఈ సమయంలో వర్షం పడడం మనం ఆనవాయితీగా చూస్తున్నాం. కానీ ఈసారి వర్షం కూడా లేదు, మంచి వాతావరణం ఉంది కాబట్టి పెద్ద సంఖ్యలో ఆ భక్తులు వచ్చారు. అయితే మధ్యాహ్నం వరకు ఎప్పుడైతే ఖైరతాబాద్ గణనాథ నిమజ్జనం వరకు కూడా కొన్ని ఆంక్షలు కొనసాగాయి. ఆ తర్వాత మాత్రం మెల్లమెల్లగా భక్తులు కూడా ఈ క్రేన్ నెంబర్ ఫోర్ ఈ పరిసర ప్రాంతాలకు అనుమతించడంతో ప్రస్తుతం ఈ ప్రాంతాలన్నీ కూడా అయితే వీరికి ఎవరికీ ఇబ్బంది లేకుండా అంటే జిహెచ్ఎంసీ అధికారులు, ఇటు హెల్త్ కు సంబంధించిన అధికారులు కూడా అన్ని కూడా దాదాపు నలభై రెండు క్రేన్లు కేవలం ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో, ఇటు ఎన్టీఆర్ మార్కెట్ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోనే ఏర్పాటు చేశారు. నిమజ్జనోత్సవం చాలా వేగంగా కొనసాగేందుకు పోలీసులు కూడా ప్రయత్నిస్తారు. ఇప్పటికీ చాలా వరకు మండపాల నుంచి ఇంకా కొన్ని ప్రాంతాల్లో విగ్రహాలు కదలలేనటువంటి సమాచారంతో పోలీసులు కూడా ప్రస్తుతం రంగ ప్రవేశం చేసి వారిని కూడా వేగంగా ఆ యొక్క నిమజ్జనోత్సవం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ ఆ ఏరియల్ వ్యూ ద్వారా కూడా ఈ నిమజ్జనోత్సవాన్ని ఇటు డీజీపీతో సహా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా సమీక్షించారు. ఆయన కూడా మొత్తం హైదరాబాద్ నగర వాసులకు నిమజ్జనోత్సవం తొందరగా పూర్తి చేయాలి, ఎందుకంటే రేపు వర్కింగ్ డే ఉంది కూడా, ఆ వర్కింగ్ డే కాబట్టి అనే విషయాన్ని కూడా ఆయన విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేశారు. ఇట్లా ప్రస్తుతం నిమజ్జనోత్సవం వేగంగా చాలా మంది భక్తులు ఇక్కడికైతే చేరుకున్నారు. వచ్చారు మీరు? ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేము కరీ మేము కరీంనగర్ నుంచి వచ్చాం.
కరీంనగర్. స్పెషల్ చూడడం కోసం వచ్చారా?
స్పెషల్ చూడడానికి వచ్చాం కానీ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చూడలేకపోయాం. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చూడలేకపోయాం. లాస్ట్ ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడి ఇప్పటిదాకా ఇప్పటికి చేరుకున్నాం.
ఎట్లా ఉంది నీకు నిమజ్జనం ఇప్పుడు మొదటిసారా?
మొదటిసారే వచ్చాము. అంటే last time two three times వచ్చాం కానీ ఖైరతాబాద్ పడేటప్పుడు రాలేదు. మధ్యలో వచ్చి చూసి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా.
కాకపోతే ట్రాఫిక్ ఒకటే కొంచెం ఇబ్బందిగా ఉందని అనిపిస్తుంది అంతే.
చెప్పండి మీరు.
చెప్పండి. టాపిక్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉందండి, అంతా బాగానే ఉందండి సిస్టమ్ సమస్య.
మీరు ఎక్కడ వచ్చారు?
నేను వైజాగ్ నుంచి వచ్చానండి, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నుంచి వచ్చామండి.
ఓకే
ఇక్కడ డ్యూటీ చేస్తామండి, ఇక్కడ చూడడానికి వచ్చామండి.
ఓకే, ఈరోజు నిమజ్జనం చూడడానికి వచ్చారు.
అవునండి, ఇక్కడ ఇక్కడండి.
ఓకే, చెప్పండి మీరు మీరు చెప్పండి.
ఎట్లా ఉంది నిమజ్జనోత్సవం?
చాలా బాగుంది సార్.
మొదటిసారి అయితే
ఫస్ట్ టైం వచ్చాను, ఫస్ట్ టైం వచ్చాను.
ఎట్లా ఉంది మరి ఫస్ట్ టైం ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది.
ఖైరతాబాద్ చూసారా నిమజ్జనం?
లేదు లేదు, అంత అయిపోయాక వచ్చాం, ఖైరతాబాద్ నిమజ్జనం అయిపోయాక వచ్చాం.
చూడొచ్చు, భక్తులైతే పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ఆ ఎటు చూసినా ప్రస్తుతం అయితే వాహనాల తాకిడి మెల్లిమెల్లిగా పెరుగుతోంది. మొత్తంగా అంటే ఆ మధ్యాహ్నం ఖైరతాబాద్ నిమజ్జనం అయ్యేంత వరకు కూడా వాహనాలను ఏదైతే నిమజ్జనం కోసం అనుమతించలేదు కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే ఉంది. లాస్ట్ టైం అయితే దాదాపు నెక్స్ట్ డే కూడా దాదాపుగా కంటిన్యూగా ఈ నిమజ్జనోత్సవం కొనసాగింది. అది దాని ఎఫెక్ట్ ఎంత మేర ఉంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడైతే పోలీసులు చాలా ఫాస్ట్ గా ఈ నిమజ్జనోత్సవ ప్రక్రియను కొనసాగిస్తారు. మనం ఒక్కసారి ఇటు ఆ ఏదైతే సెక్రటరీ వైపు కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. ఇంకా వాహనాలు అయితే ఇప్పుడిప్పుడు ఇంకా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు వాహనాలు నిమజ్జనాలు సంబంధించి గణనాథులు ఇంకా రాలే రాలేని పరిస్థితి ఉంది. అవన్నీ కూడా చేరుకోలేదు. ఎందుకంటే ఓల్డ్ సిటీ పూర్తి అయితే ఆ పోలీసులకు కూడా కొంత టెన్షన్ పోతుంది. ఎందుకంటే ఓల్డ్ సిటీ అనేది చాలా సున్నితమైన ప్రాంతం కాబట్టి ఆ పరిసర ప్రాంతాలను ముందుగా ఆ నిమజ్జనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి అయితే ప్రస్తుతం ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఖైరతాబాద్ తర్వాత బాలాపూర్ ఈ రెండు మాత్రం అనుకున్న లక్ష్యంలోనే పూర్తి కావడంతో అధికారులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. రేపు ఉదయం మరి తెల్లవారుజాము వరకే పూర్తి చేస్తామని పోలీసులు చెప్తున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే మాత్రం రేపు ఉదయం పదకొండు పన్నెండు వరకు అయ్యేంత పరిస్థితి కనిపిస్తున్నాయి. మెల్లిమెల్లిగా ఇప్పుడిప్పుడే నిమజ్జనోత్సవం అయితే కొంత వేగం పుంజుకుంది. వంశీ,
రైట్ రమణ, చూస్తున్నాం hmtv మొదటి నుంచి కూడా పిలుపునిచ్చింది, మట్టి గణపతి మహాగణపతి, మహాగణపతిని పూజించండి. గణనాథుడు కూడా అదే చెప్తూ ఉంటాడు, ప్రకృతిలోంచి వస్తాము, ప్రకృతిలోనే మమేకమవుతాము అంటూ ఇప్పుడు గణనాథుడు కూడా ఆ గంగమ్మ చెంతకే చేరుతున్నాడు. ఇదే నినాదాన్ని hmtv జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. క్షేత్రస్థాయిలో ఎంతవరకు సత్ఫలితాలను ఇచ్చింది, భక్తులు ఏమంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్టుగా ఈసారి మాత్రం దాని ఎఫెక్ట్ కొంచెం కనిపించింది. చాలా వరకు మనకు మట్టి గణపతి దర్శనం ఇచ్చాయి. ఆ ఆల్రెడీ హైకోర్టు కూడా స్పష్టం చేస్తున్న నేపథ్యంలో అంటే హైకోర్టు చెప్పింది, పర్యావరణవేత్తలు కూడా చెప్తూనే ఉన్నారు. మీరు అన్నట్టు ఆ వాటర్లు కలిసినప్పుడు ఆ వాటర్ కలిసినమై ఖచ్చితంగా, ఎందుకంటే మనకు జలంతోనే మొత్తం లింక్ అయి ఉన్నటువంటి పండుగ ఇది. ఆ గంగా చేరుకునే గంగకు సంబంధించి ఖచ్చితంగా మట్టితో చేసినప్పుడు ఒక ప్రాధాన్యత ఉంటుందన్నటువంటి విషయాన్ని మన పెద్దలు కూడా చెప్తూ వస్తారు. అలాంటి ప్రకృతి పండగగా మనం గణపతి పండుగ కూడా చెప్తూ ఉంటాం కాబట్టి మట్టి గణపతిని పూజించాలంటూ కూడా hmtv వరుస కథనాలు ప్రసారం చేసింది. చాలా వరకు మనకు ఈసారి కొంచెం ఎఫెక్ట్ అయితే కనిపించింది. ఆ మట్టి గణపతులను దాదాపుగా ఎక్కువగానే హైదరాబాద్ లో ఈసారి ప్రదర్శించారు. చాలా చోట్ల మట్టి గణపతికి సంబంధించి కనిపించాయి. అయితే కొంత ఇప్పటికీ అంటే ఎందుకంటే స్ట్రాంగ్ ఉండేవు అనేటువంటి ఒక ఒపీనియన్తో చాలా మంది యూత్ అయితే ముఖ్యంగా కొంతవరకు మాత్రం ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ సంబంధించిన విగ్రహాలను ఈసారి నెలకొల్పడం అయితే కనిపించింది. కానీ అంటే గతంతో పోలిస్తే మాత్రం ఈసారి మట్టి గణపతులకు సంబంధించి చాలా పెద్ద మొత్తంలోనే మనకు హైదరాబాద్ లో కనిపించాయి. అటు మట్టి గణపతులకు సంబంధించిన వ్యాపారులు కూడా ఈసారి చాలా వరకు వారు సక్సెస్ కలగ అంటే వారికి మంచి ఆదాయం లభించింది అని చెప్పి మనం కూడా ఆల్రెడీ కథనాలు చేసిన ప్రచారం చేసినప్పుడు కూడా మనతో చెప్పడం జరిగింది. ఏదేమైనా మట్టి గణపతులకు సంబంధించి కూడా కొంత చెప్పాలి. అయితే హుస్సేన్ సాగర్ వద్ద మాత్రం మనం చూసాం, ముందు మట్టి గణపతి విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి అనుమతిస్తామని చెప్పారు. కానీ ఆ మెల్లమెల్లగా ఆ మిగతా విగ్రహాలు కూడా చూస్తున్నట్టు చెప్పారు. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లైవ్ చేశారు పదకొండు రోజులు పదకొండు రోజులు
పూజ బ్రహ్మాండం జరిగిందండి. ఆ ట్రాఫిక్ బాగుంది, అక్కడ అన్ని బాగున్నాయి.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి సార్ మీకు నిమజ్జనం?
ఏర్పాటు చాలా బాగున్నాయండి. లాస్ట్ ఇయర్ కంటే తొందరగా వచ్చాము, తొందరగా వెళ్తున్నాము. ఏర్పాటు చాలా బాగుంది. Very good, very good.
చూస్తున్నాం గణనాథునికి సంబంధించిన నిమజ్జనోత్సవం కొనసాగుతోంది. ట్రైన్ నెంబర్ ఫోర్ వద్ద మనం ఉన్నాం. అందరూ కూడా గణపతి బప్ప మౌర్య అంటూ చెప్పండి సార్, ఎక్కడ వచ్చారు మీరు? ఎక్కడ వచ్చారు?
మేము లింగంపల్లి నుంచి అన్న.
ఎట్లా ఉంది ఈసారి?
బాగానే ఉంది.
చూస్తున్నాం మెల్లిమెల్లిగా ఈ యొక్క నిమజ్జనోత్సవ ప్రక్రియ అయితే దాదాపుగా కొనసాగుతుంది. అందరూ ఆ ఫోన్లలో ఆ యొక్క దృశ్యాలను, అపరూప దృశ్యాలను చిత్రీకరించే ప్రయత్నం. మనకు ఎక్కడ చూసినా, ముఖ్యంగా ఈ ఎన్టీఆర్ మార్గ్, ట్యాంక్ బండ్ ఈ పరిసర ప్రాంతాలు ఎక్కడ చూసినా కూడా ఇదే గణనాథునికి అందరూ కూడా ఈసారి వేడుకలు పలుకుతున్నారు. ఆ మళ్ళీ వచ్చే ఏడాది ఎంతకన్నా బ్రహ్మాండంగా ఈ వేడుకలు చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక టైంలో ఈ భక్తుల్ని మెయింటైన్ చేయడం కూడా వారికి. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
యాదగిరి నగర్ యూసఫ్ కూడా.
అవునా, ఎట్లా ఉంది సార్?
మంచిగా ఉంది. ఫ్రీ మార్నింగ్ నైన్కి వెళ్ళాం. సారీ అమ్మా, మార్నింగ్ నైన్కి వెళ్ళాం. ఈసారి తొందరగా అయిపోయింది.
ఓకే,
అట్లానే ఈసారి మేము నైట్ వదిలేసి మధ్యాహ్నం ప్లాన్ వేసుకున్నాం. వన్ ఓ క్లాక్ లేట్ అయిపోతుంది, ఆఫీస్ లేట్ అవుతుందని. అంతా బాగానే ఉంది, కంఫర్ట్.
అందరూ హర్షం వ్యక్తం చేస్తారు. ఈసారి తొందరగా ఈ నిమజ్జనోత్సవం చూస్తున్నాం. ఆ మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా వేగం పుంజుకుంటోంది. అయితే తెల్లవారుజాము వరకే మొత్తంగా నిమజ్జనోత్సవం పూర్తి చేయాలనే లక్ష్యంతోనైతే ప్రస్తుతం అధికారులు ప్రయత్నం చేస్తారు. ఎక్కడైతే మండపాల్లో మండపాల వద్ద నుంచి ఇంకా గణనాథులు కదలని ఉన్నాయో వారిని కూడా ఫాస్ట్ గా మూవ్ చేసే విధంగా పోలీసులు అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. రేపు తెల్లవారుజాము వరకే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామనే విషయాన్ని చెప్తున్నారు. Vamsi.
Right, thank you Ramana.